ప్రసిద్ధ పుణ్యక్షేత్రమైన శ్రీ లక్ష్మీ చెన్నకేశవ స్వామి ఆలయం నందు బ్రహ్మోత్సవాలలో స్వామివారిని దర్శించుకుని భక్తులు అధిక సంఖ్యలో మొక్కులు చెల్లించుకున్నారు. ప్రకాశం జిల్లా మార్కాపురం పట్టణంలోని శ్రీ లక్ష్మీ చెన్నకేశవ స్వామి ఆలయం నందు స్వామివారి హుండీ లెక్కింపు కార్యక్రమం chief festival officer R Ramanamma పర్యవేక్షణలో ఆలయ కార్యనిర్వహణాధికారి గొలమారి శ్రీనివాసరెడ్డి ఆధ్వర్యంలో నిర్వహించారు. ఈ లెక్కింపు కార్యక్రమంలో స్వామి హుండీ ఆదాయం 25 రోజులకు గాను 7,68,597 రూపాయలు వచ్చిందని ఆలయ కార్యనిర్వహణాధికారి గొలమారి శ్రీనివాసరెడ్డి విలేకరుల సమావేశంలో తెలియజేశారు. ఈ సందర్భంగా ఆలయ కార్యనిర్వహణాధికారి గొలమారి శ్రీనివాసరెడ్డి మాట్లాడుతూ బ్రహ్మోత్సవాలు విజయవంతం కావడానికి సహాయ సహకారాలు అందించిన శాసనసభ్యులు కందుల నారాయణ రెడ్డికి, సబ్ కలెక్టర్ సహాదిత్ వెంకట త్రివినాకి, ఆలయ ధర్మకర్త సభ్యులకు, వివిధ శాఖల అధికారులకు, పట్టణ పుర ప్రముఖులకు ప్రత్యేక కృతజ్ఞతలు తెలియజేశారు. ఈ హుండీ లెక్కింపు కార్యక్రమంలో ఆలయ సిబ్బంది, కమిటీ సభ్యులు, భక్తులు తదితరులు పాల్గొన్నారు.
జై చెన్నకేశవ. మార్కాపురం పట్టణంలో వేంచేసినటువంటి శ్రీ లక్ష్మీ చెన్నకేశవ స్వామి దేవస్థానం నందు 2025 సంవత్సరం బ్రహ్మోత్సవాలు తేదీ 11/4/2025, 11/4/2025తో అంకురార్పణతో ప్రారంభమై ఈరోజు అనగా 21/4/2025 హుండీలు తో ముఖ్యమైన ఘట్టము ముగిసినది. ఈరోజు ఈ బ్రహ్మోత్సవాల సందర్భంగా మార్కాపురం పట్టణంలో అత్యంత వైభవంగా ఈ బ్రహ్మోత్సవాలు నిర్వహించటం జరిగింది. గౌరవనీయులు పెద్దలు స్థానిక శాసనసభ్యులు కందుల నారాయణ రెడ్డి గారు ఆధ్వర్యంలో మరియు సబ్ కలెక్టర్ గారు ఆధ్వర్యంలో వివిధ శాఖల అందరూ అధికారులు సమన్వయంతో ఈ యొక్క బ్రహ్మోత్సవాలు అత్యంత వైభవంగా నిర్వహించి మార్కాపురం పట్టణం ప్రజలకు అట్నే జిల్లాకు అన్ని ప్రాంతాల వారు వచ్చి శ్రీ లక్ష్మీ చెన్నకేశవ స్వామి వారిని దర్శించుకోవటం జరిగింది. ఈరోజు హుండీలు మార్చి 28న తీశాము. ఈరోజు అనగా 24 రోజులకి హుండీలు దాదాపు ఈ రోజున 7,68,592 రూపాయలు ఆదాయం దేవస్థానానికి వచ్చింది. గతంలో కంటే అంటే గత సంవత్సరము మనకు ఈ యొక్క గోపురాల కుంభోత్సవం జరిగినందున దాంతో పోల్చుకుంటే ఈ సంవత్సరం ఆదాయం ఎక్కువగానే వచ్చింది. ఈ యొక్క అధికారులు అందరూ కూడా దేవస్థానానికి సహకరించారు. అదేవిధంగా మార్కాపురం పట్టణానికి, మార్కాపురం డివిజన్కి అంతా కూడా ఉదయ్ షాట్ విజన్ అధినేత పరమేశ్వర రెడ్డి గారు లైవ్ కార్యక్రమాలు ఇచ్చారు. అదేవిధంగా మీడియా మిత్రులు, ఎలక్ట్రానిక్ అండ్ ప్రింట్ మీడియా సోదరులందరికీ కూడా ఈ యొక్క కార్యక్రమానికి సహకరించి అత్యంత వైభవంగా నిర్వహించడానికి సహకరించినందున అందరికీ కూడా మార్కాపురం పట్టణము పుర ప్రముఖులకు కూడా అందరికీ పేరు పేరు పేరున ధన్యవాదాలు తెలుపుకుంటూ.